Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి ఇంటి దాకా వెళ్ళింది. నెక్స్ట్ తాడేపల్లేనా, నెక్స్ట్ బిగ్ బాస్ ఏనా?
అంటే బహుశా నారాయణ స్వామి గారు మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మా చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తే. వారు ఎక్సైజ్ శాఖ మంత్రి కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరికి అట్లాంటి డౌట్ ఏం రాలేదు. ఎందుకంటే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని బిగ్ షాట్గా ఎవరు చూడలేదు. ఆయన ఈ మద్యం శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినప్పుడు కూడా స్టార్టింగ్లో ఆయన పేరు ప్రధానంగా రాకపోవడం వల్ల ఆయన పెద్ద ప్రధాన పాత్రధారిగా ఎవరు చూడట్లేదు. కాబట్టి నెక్స్ట్ సీఎం అంటే డిప్యూటీ సీఎం కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం మళ్ళీ నెక్స్ట్ సీఎం అని లాజిక్గా మాట్లాడడం తప్ప ఇప్పుడు ఇది పెద్ద అంశంగా రాకపోయే అవకాశం ఉంది. బహుశా వారి నుంచి ఏమి ఆశిస్తారు, వారు ఏం చెప్తారు, విచారణ అరెస్ట్ చేస్తారా, రిమాండ్కి పంపిస్తారా, వీటి బట్టిని కూడా ఫర్దర్గా ఏమవుతుందంటే ఒకసారి వారికి నోటీస్ ఇచ్చినప్పుడు నేనేం తప్పు చేయలేదన్నట్టు ఒక వర్షను, రెండోది TV5కు నాకేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా పచ్చ ఛానల్ నేను అన్న కానీ మొత్తం మీద TV5 అన్నది వాళ్ళకి రాజకీయంగా వైరిపక్షం. దాదాపు వైసీపీ వాళ్ళు ఎవరు ఇంటర్వ్యూ వాడు ఎవరు, అలాంటి ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇచ్చాడు, మళ్ళీ ఫైర్ అయినాడు, నేను చెప్పింది ఒకటి వాళ్ళు చేసింది ఒకటి అని. ఇవన్నీ చూసినప్పుడు ఆయన వ్యాఖ్యలు కొంత గందరగోళానికి అయితే దారితీశాయి. అంటే ఏం చెప్తున్నాడు, కొన్ని కొన్ని దాని ఆధారంగా చేసుకొని నాకేం సంబంధం లేదు వాళ్ళే నిర్ణయిస్తారు, కొన్ని కన్ఫ్యూజ్డ్ స్టేట్మెంట్లు వచ్చినాయి. అసలు ప్రధానంగా మద్యం శాఖ అంటే మద్యం శాఖ మంత్రి, మద్యం ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళు కదా వరుస క్రమంలో విచారణలో ఉంటారు. దానికి ఉల్టాగా జరిగేసరికి కూడా రకరకాల అనుమానాలు వచ్చినాయి. ఏదైనప్పటికీ కూడా
ఏం అనుమానాలు అంటే అప్రూవర్గా మారే అవకాశం ఉందనా?
అప్రూవర్గా అంత లేదు, కానీ అసలు ఈ గందరగోళం నడుస్తుందా అని. అంటే మామూలుగా ఒక శాఖలో తప్పు జరిగినప్పుడు ఆ శాఖ నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3కి పోతాయి కదా ఎవరైనా విచారణ వైపు. వ్యూహాత్మకంగా విచారణ సంస్థలు చివరిలో కూడా పోవచ్చు, తప్పే ఉంది, ముఖ్యమంత్రి కూడా చివరిలో కూడా పోయే అవకాశాలు ఇట్లా అనిపిస్తుంటాయి. కాబట్టి నారాయణ స్వామి గారు ఏం చెప్తాడు, ఆయనకున్న సమాచారం ఏంటి, ఖచ్చితంగా మద్యం శాఖ మంత్రి కాబట్టి ఆయనకున్న సమాచారం ఆయనకు ఉండొచ్చు. బట్ ఆయన ఏం చేస్తారు, అప్రూవరు అంత స్టేజ్ నేను ఈ దశలో ఆయనకు ఉంటుందని నేను అనుకోను. ఏదైనప్పుడు కూడా ఈ ఆయన అరెస్ట్ కావడం అనేది వరుస క్రమంలో జరిగే అరెస్ట్గా చూస్తారు తప్ప ఈయన అరెస్ట్ ఒక సంచలనం అయితే దారితీయదు. సంచలనం దారితీయదు కాబట్టి ఎందుకు ఆ సంచలనం ఎవరు, మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు చాలా దగ్గరగా జగన్ గారికి ఉంటారు కాబట్టి అని చర్చ నడిచింది. ధనంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి అయినప్పుడు ఆఫీస్లో దగ్గరగా ఉంటారు కదా అని వచ్చింది. విజయసాయి రెడ్డి గారి చర్చ వచ్చినప్పుడు అదే వచ్చింది. కానీ అంత చర్చ ఈయనప్పుడు రావట్లా, అదొక విచిత్రంగా కనిపిస్తుంది. ఆలస్యం కావడం వల్ల ఏమో కానీ అంత చర్చ రాలేదు. బట్ వారు ఏం చెప్తారు, వారిని అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసి రిమాండ్ ఇస్తారా అనేది కొంత చూసిన తర్వాత నాకు నిర్ధారణ రాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉన్న విజయసాయి రెడ్డి దగ్గర నుంచి మొదలెడితే ఇప్పుడు మీలాంటి వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్న నారాయణ స్వామి దాకా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ దూరం అవుతున్న పరిస్థితి ఎందుకు వస్తుంది?
అంటే ఇప్పుడు దగ్గరగా నారాయణ స్వామి గారు అయితే దగ్గర కాదు, అంటే డిప్యూటీ సీఎం కావచ్చు కానీ దగ్గర మీన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఆయన దగ్గర కావచ్చేమో కానీ ఒక పర్సనల్
జగన్ గారి క్యాబినెట్లో చాలా చాలా ముఖ్యమైన పోస్ట్ కదా డిప్యూటీ సీఎం అనేది.
చాలా డిప్యూటీ సీఎం 5 మంది కదా, ఇప్పుడు ఒకరున్నప్పుడు ముఖ్యమైన పోస్టు, అందులో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒకే ఒక శాఖ, అదేంటి ఆబ్కారీ శాఖ. మనకి ఏ శాఖ అనేది యా
ఆయన గుర్తించారు కదా, ఒక ముఖ్యమైన పోస్ట్లో పెట్టారు అంటే ఒక గుర్తింపు ఇచ్చి ఆయనకి ఒక పదవి ఇచ్చినట్టే కదా.
కులాల కాంపోజిషన్ అన్నీ ఉంటాయి. నేను జగన్ గారి కోటరీలో ఈయన ఒకరుగా నేను అనుకోవట్లేదు, నా అసెస్మెంట్ అట్లా లేదు.
ఓకే.
అంటే నారాయణ స్వామి గారు ఆయన కోటరీలో భాగంగా నేను మా చిత్తూరు జిల్లాలో హేమహేమీలు ఉన్నారు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చెవిరెడ్డి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద పర్సనాలిటీస్, రోజా గారు ఉన్నారు కదా.
అవును.
సో వాళ్ళతో పోల్చుకుంటే ఈయన జగన్ గారి కోటరీలో భాగంగా నేనైతే చూడను.
అవును. అవును.
But important role deputy chief minister కాబట్టి ఇంపార్టెంట్ రోల్. కానీ ఆయన వచ్చిన శాఖ ప్రధానమైన శాఖ కదా, వచ్చింది ఆబ్కారీ శాఖ.
అవును.
కాబట్టి ఆ రీత్యా చూసినప్పుడు ఆయన జగన్ గారి క్యాబినెట్ లో 5 ఏళ్ళు ఉండడం అనేది ప్రత్యేకం. మధ్యలో 18 మందిని పక్కకు పెట్టినా కూడా ఈయన ఉన్నాడు, అది ఒక ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంటే ఉండొచ్చు. రెండోది దళిత కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చూసి ఉండొచ్చు. ఆ రీత్యా చూసుకున్నప్పుడు ఆయన ప్రయారిటీ ఉంది తప్ప ఆయన ఇంపార్టెంట్ పర్సనాలిటీగా జగన్మోహన్ రెడ్డి గారిలో అని నేను అనుకోవట్లేదు మాకున్న అంచనా ప్రకారం.
అంటే Purushotham Reddy గారు, ఈ ఓవరాల్గా ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇప్పుడు రాష్ట్రంలో సంచలనం రేపుతుంది. ఇప్పటిదాకా 12 మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంని పిలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో ఇప్పుడు డిప్యూటీ సీఎంని విచారించబోతున్నారు. అంటే నోట్ ఫైల్, ఈ లిక్కర్ స్కామ్ పాలసీకి సంబంధించి నోట్ ఫైల్ వచ్చిందా లేదా, నిర్ణయాలు ఏం తీసుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా నారాయణ స్వామిని ప్రశ్నించే అవకాశం ఉంది. మీరు చెప్తున్న దాని ప్రకారం కోటరీలో నారాయణ స్వామి లేరు అని చెబుతున్నారు. అంటే నేను అందుకే అడుగుతున్నా, అప్రూవర్గా మారితే పరిస్థితి ఎలా ఉంటుంది? అప్రూవర్గా మారే అవకాశం లేదు అని మీరు చెప్పగలరా?
నేను అప్రూవర్గా అయితే ఆయన మారతాడు అనుకోవట్లేదు. ఎందుకంటే డిప్యూటీ సీఎం అనేది పాలసీ మ్యాటర్. సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా లేదా ఆబ్కారీ శాఖ మంత్రి అయినా పాలసీ మ్యాటరే కదా. అంటే ఏం పాలసీ
అంటే క్యాబినెట్ మొత్తం అంతా కలిసి తీసుకునే నిర్ణయం.
తీసుకునే నిర్ణయం. పాలసీ అంటే ఏంటి ఇక్కడ? అంతకుముందు ప్రైవేట్ సెక్టార్లో ఉన్న మద్యం షాపులు కాస్త పబ్లిక్ సెక్టార్లో పబ్లిక్లో గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో తీసుకురావడం, ఇది పాలసీ. దీంట్లో విచారణకి ఏం పెద్ద ఉపయోగపడదు. తర్వాత ఈ మద్యం డిస్టిలరీలు, అక్కడి నుంచి డిపోలు, డిపోల నుంచి షాపులు. కరప్షన్ ఆరోపణలు తెలుగుదేశం ఏం చేసింది? డిపోలకు రాకుండానే, డిపోలకు వస్తే ఏమొస్తుంది పవన్ గారు? సీల్ వేస్తారు. Seal means tax. కాబట్టి ఇప్పుడు 20 రూపాయల మద్యం షాపులో మద్యం డిస్టిలరీలో ఉత్పత్తి అయింది అనుకోండి ఒక బాటిల్, ఇక్కడ సీల్ వేస్తే ట్యాక్స్ వస్తుంది. ట్యాక్సే కదా మేజర్. 20 రూపాయల మద్యం అంటే 100 రూపాయలు ట్యాక్సులు ఉంటాయి. ఆ సీల్ వేయకుండా ఆ లెక్క కట్టకుండా రావడం, అమ్మేయడం వల్ల ఈ ట్యాక్స్ మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పోయిందని తెలుగుదేశం అలాగే అలిగేషన్స్ నాకున్న అవగాహన మేరకు. రెండోది అన్నిటికన్నా ముంచింది నాణ్యమైన మద్యం అంటే మీన్స్ కల్తీ మద్యం ఉత్పత్తి చేశారండి. ఈ పాయింట్ ఇది పాలసీ మ్యాటర్ అయితే కాదు కదా. ఈ రెండు పాలసీ మ్యాటర్లు ఉండవు, అనఫిషియల్ గా జరిగే తంతుగా ఉంటుంది. ఈ అనఫిషియల్ గా జరిగే తంతులో ముఖ్యమంత్రులు మంత్రులు టెక్నికల్ పాత్ర ఎక్కడ ఉండదు. ఎక్కడ నిజంగా జరుగుంటే ఎక్కడ అవుతుంది? ఆయాచిత లాభం ఎవరికి లభిస్తుంది? డిస్టలరీకి లభిస్తాయి, లేదా కొంతమంది అధికారులకు లభిస్తాయి. ప్రధానంగా డిస్టలరీ యజమానులకి లేదా వాళ్ళకి అనుబంధం ఉన్న వాళ్ళకి లభిస్తుంది. ఏది ఈ లబ్ధి? ఆ లబ్ధి పొందిన వాళ్ళు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి నేరుగా అసోసియేట్ కావాలి, మనీ ట్రాన్సాక్షన్ జరగాలి. అప్పుడే టెక్నికల్ గా వాళ్ళు ఈ కేసులో ఫిక్స్ అవుతారు. కాబట్టి అట్లాంటిది ఉండాలి తప్ప పాలసీ మ్యాటర్ నాకు తెలిసి ఎక్కడ తప్పు జరిగే అవకాశం లేదు. ఎందుకంటే పాలసీలు కదా ఇవన్నీ, ఎక్కడ సీల్ వేయకుండా అమ్మండి లేకపోతే మద్యంలో చేయని చెప్పరు కదా. స్కిల్ డెవలప్మెంట్ లో జరిగింది ఏంటంటే ఒక 90% ఆ కంపెనీ ప్రైవేట్ కంపెనీలో డబ్బులు ఇస్తారు, 3,000 కోట్లు, 2,700 3,000 కోట్లు. 10% స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేయాలనుకున్నారు. వీళ్ళు పొరపాటున ఏం చేసినారు, 90% ఉన్నోడు 9 రూపాయలు కూడా లేదు, 10% ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ గా మొత్తం 2 సార్లు విడుదల చేసేసింది. అది ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జరిగింది అనేది ఒక నోట్ ఫైల్లో దొరికింది. దానివల్ల చంద్రబాబు గారు అక్కడ ఇబ్బంది పడ్డారు. అది కూడా మళ్ళీ ఆడికి వచ్చింది, ఆయన మనీ వాళ్ళకి ఏమైనా లింక్ ఉందంటే ఎక్కడో కనపట్లేదు, అంటే ఇంతవరకు వాళ్ళు ట్రేస్ అవుట్ చేయలేదు. దాంతో ఆ కేసు అక్కడికి నీరుగారిపోయే అవకాశం. కాబట్టి టెక్నికల్ గా మనీ ట్రాన్సాక్షన్ కాడ మొత్తం కేసు నీరుగారిపోతా ఉంది. కాబట్టి ఈ కేసులో కూడా నేను అనుకుంటుంది పాలసీ మ్యాటర్లో ఎక్కడ తప్పులు ఉండవు, ఇంప్లిమెంటేషన్ తప్పు ఉంటాయి. ఆ ఇంప్లిమెంటేషన్ కి పాలసీ మేకర్లకి ఎక్కడైనా అసోసియేషన్ కుదిరినప్పుడే దొరుకుతుంది. కాబట్టి
ఇప్పుడు నోట్ ఫైల్ ఒకటి విషయము, అదేవిధంగా లెటర్ ఆఫ్ ఆర్డర్ డిస్టిలరీస్కి కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన్ని ప్రశ్నించే అవకాశం ఉంది అనేది మనకి వార్తలు వస్తున్నాయి.
ఇంకొకటి అంతర్లీనంగా ఉన్న అలిగేషన్ ఏంటంటే పవన్ గారు, ఇక్కడ డిస్టలరీలకి నుంచి మనకి 20 డిస్టలరీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అవి డిపోలకు వస్తాయి, డిపోల నుంచి షాపులకు పోతాయి కదా. ఇండియన్ టూర్ పెడతారు, షాపుల నుంచి వస్తాయి. ఏమని పలానా బ్రాండ్ ఏదో ఉంటుంది కదా, ఆ బ్రాండ్ మద్యం మాకు కావాలి అంటే ఒక షాప్ వాళ్ళు ఇండెంట్ ఇస్తారు డిపోలకి, మాకు ఈ 100 కేసులు కావాలి, 200 కేసులు కావాలని. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేసే అలిగేషన్ ఏంటంటే వ్యూహాత్మకంగా కొన్ని మల్టీ లెవెల్ మందు ఉంటాయి కదా, బాటిల్స్ ఏమంటారు దాన్ని, మల్టీ లెవెల్ బ్రాండ్స్. ఆ మల్టీ లెవెల్ బ్రాండ్స్ వీళ్ళు ఉద్దేశపూర్వకంగా టెండర్లు ఏమంటారు దాన్ని, ఇండెంట్ పెట్టలేదు.
ఓకే.
అంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు అనుకున్నటువంటి మద్యం బ్రాండ్ని అమ్మేదానికోసం వాటినే ఇండెంట్ పెట్టి ఇంటర్నేషనల్ లేకపోతే మల్టీ లెవెల్ బ్రాండ్స్కి ఇవ్వకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారు అనేది ఒక అలిగేషన్ నాకున్న కథ.
అవును అవును,
ఇది పాలసీలో ఆడ ఉంటుంది చెప్పండి? పాలసీలో ఇప్పుడు ఉదాహరణకు ఇంటర్నేషనల్ మద్యం బ్రాండ్లు తెలియదు కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ బ్రాండ్లు అంటామా లేకపోతే మల్టీ లెవెల్ బ్రాండ్లు అంటామా, ఒక మల్టీ లెవెల్ బ్రాండెడ్ లిక్కర్లు మన షాప్ మన దీనికి పంపిస్తారు, దేనికి, డిపోలకి, బెవరేజ్ కార్పొరేషన్ డిపోలకి.
బ్రాండెడ్ లిక్కర్. అవును
అవి అక్కడే ఉంటాయి. ఈ షాపుల నుంచి ఇండెంట్ ఏం వస్తాయి, భూమి భూమో ఏదో ఒకటి వస్తుంది ఇక్కడ ఉండేది.
అవును.
కానీ ఇవి మాత్రం ముందు పెడతారు, దీన్ని మాత్రం అట్లా పెడతారు. అంటే అర్థం ఏమిటి? పాలసీగా ఏ బ్రాండ్ని రాష్ట్ర ప్రభుత్వం నిషేధించలేదు టెక్నికల్గా. ఇక్కడ కదా సమస్య వస్తుంది. ఇప్పుడు ఈ బ్రాండ్లు మాత్రమే కొనాలని ఒక జీవో, ఈ బ్రాండ్లు నీరుగార్చని ఒక జీవో వచ్చుంటే మంత్రి దొరుకుతాడు. ఎక్కడ అది కనపడలేదు కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి ఇట్లా. కాబట్టి ఇక్కడెక్కడ టెక్నికల్గా తీర్మానాల్లో, క్యాబినెట్ రెజల్యూషన్స్లో ఎక్కడ మనకు పాలసీ మ్యాటర్లో వీక్నెస్ కనపడదు. ఇంప్లిమెంటేషన్ పార్ట్లో జరిగిన మాల్ ప్రాక్టీస్ వల్ల సమ్ ఎక్స్ లాభపడ్డారనేది తెలుగుదేశం అలిగేషన్. దీన్ని ఎట్లా నిరూపిస్తారనేది మౌలికమైన ప్రశ్న.
అంటే ఇప్పటిదాకా 12 అరెస్టులు అయ్యాయి. ఇప్పుడు నారాయణ స్వామి గారు, మీరు చెప్తున్న దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో నారాయణ స్వామి లేరు అని చెబుతున్నారు. ఒకవేళ నారాయణ స్వామి గారు ప్లేటు ఫిరాయించినా కూడా నష్టం లేదని చెబుతున్నారు, అంతే కదా?
ప్లేట్ ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏముండాయి పవన్ గారు? సహనిందితులు పోలీసు విచారణలో కానీ విచారణ ఏజెన్సీలో దగ్గర చెప్పే సాక్ష్యాన్ని సాక్ష్యంగా పరిగణించము. ఇప్పుడు నారాయణ స్వామి గారైనా మిథున్ రెడ్డి గారైనా ఎవరు ఏం చెప్తున్నారో మనకు తెలియదు, ఈయన ఏం చెప్తారో మనకు తెలియదు. బట్ పోలీసులు వాళ్ళు అలా చెప్పారు, ఇలా అలా చెప్పారు అంటున్నారు.
అవును.
అయితే అవి సాక్ష్యంగా స్వీకరించబడవు. వాళ్ళు పరదర విచారణ కోసం దాన్ని వాడుకోవాల్సిందే తప్ప మళ్ళీ ఏదైతే విచారణ సమస్య ముందు వాళ్ళు చెప్పామంటున్నారో అది మళ్ళీ జడ్జి ముందు చెప్పాలి. జడ్జి ముందు చెప్పింది సాక్ష్యం అవుతుంది. అంతకుముందు చెప్పిందంతా మాటలు తప్ప అది సుప్రీంకోర్టు మార్గదర్శకాల పరకం చెల్లవు. సహనిందితులు విచారణ సమయంలో చెప్పే వెల్లడించే సమాచారం సాక్ష్యంగా పరిగణించము అని కోర్టు తీర్పులు ఉన్నాయి. కానీ అక్కడేం కాదు, ఇప్పుడు చెప్పేటివన్నీ వాళ్ళు విచారణకి తప్ప దేనికి పనికిరావు. అయితే తిరిగి వాళ్ళు వచ్చి కోర్టు ముందు అది ప్లేట్ ఫిరాయించారనుకోండి, ఏమవుతుంది? అక్కడ ఏం చెప్పారో మనకు తెలియదు కదా కోర్టు అవుతుంది. ఒకవేళ ప్లేట్ ఇప్పుడు ఉదాహరణకు నారాయణ స్వామి గారు ఇంకొకరు అవునండి మాకు ముఖ్యమంత్రి గారు చెప్తే చేసామో నరన్న అనుకోండి, వెంటనే కేసు అవుతుందా? విచారణ అవుతుంది. ముఖ్యమంత్రి తరపున లాయర్ రేపు వచ్చి ఏం మాట్లాడతారు? అసలు ఈ ఆధారం చూపించండి అంటారు. ఆధారం ఏంటి? అది మౌలిక, చివరికి ఆడుకొచ్చి ఆగిపోతుంది. కాబట్టి నారాయణ స్వామి గారు ఏమైనా ఏమి సమాచారం ఇచ్చినా జగన్ గారికి అయితే ఏం కాదు.
అంటే అరెస్టులు లాంటివి లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించడం ఇక్కడ దాకా పరిస్థితులు వచ్చే అవకాశం ప్రస్తుతం లేదని భావించవచ్చా మనం?
నేను అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి విచారణ లేదా అరెస్టు లాంటి తీవ్రమైన నిర్ణయాలు రాజకీయాలతో ముడిపడి ఉంటుంది నేను బలంగా నమ్ముతున్నాను పవన్ గారు.
అవును, మీరు పదే పదే అదే అంటున్నారు.
రాజకీయ నిర్ణయాలతో ముడిపడి, ఇది టెక్నికాలిటీస్తో ముడిపడు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే, ఒక వ్యక్తిని విచారించాలంటే తగిన ఆధారాలు అవసరం లేదు. విచారించడానికి అనుమానమే కదా. ఏజెన్సీలు మా పలానా అనుమానం ఉంది కాబట్టి మేము విచారణ అనేది నేరం కాదు కదా, మీకు తెలిసిన సమాచారం చెప్పమని అడగడమే కదా. కాబట్టి విచారణ చేయడానికి ముఖ్యమంత్రినైనా ఎవరినైనా తీసుకోవచ్చు, అంతే.
ఆరోపణ
ఆరోపణ పలానా సమ్ ఎక్స్ చెప్పాడండి మీ పేరు, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి అంటాడు, ఆ హక్కు అది ఏజెన్సీకి ఇది. కాబట్టి జగన్ గారిని విచారించడానికి ఏ ఆధారం అవసరం లేదు, విచారించవచ్చు. ఇక తెగించి అరెస్ట్ చేయదలుచుకుంటే అరెస్ట్ కూడా చేయొచ్చు, ఒక 2 రోజులు లోపల కూడా పెట్టచ్చు.
అంటే ఛార్జ్ షీట్లో రెండు ఛార్జ్ షీట్లో కూడా ఉంది కదా పేరు, మొదటి దాంట్లో ఉంది, రెండో దాంట్లో కూడా ఉంది.
నేనంటే జగన్ గారిని లేదా ఇంకెవరినైనా సమ్ ఎక్స్ని వైని అరెస్ట్ చేయడానికి కానీ దేనికి పెద్ద అవసరం ఏం లేదంటున్నాను, చేయొచ్చు. అయితే నేను దేన్ని నమ్ముతున్నానంటే పొలిటికల్ డెసిషన్ నమ్ముతున్నాను. పొలిటికల్గా గత 1 ఇయర్గా చూస్తుంటే తెలుగుదేశం కానీ ప్రభుత్వం, కొన్ని మీడియా సంస్థలు అలిగేషన్స్ చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి. వన్స్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తే అలిగేషన్స్ ప్రయారిటీ పోతుందని నేను నమ్ముతున్నాను. మళ్ళీ ఇంకా అరెస్ట్ అయిన తర్వాత అరెస్ట్ చేయడం వల్ల కష్టమా తక్కువ, ఎప్పుడు బెయిల్ మీద వస్తాడు, రాజకీయ కక్ష, ఇవి చర్చకొచ్చేస్తుంది. ఒకవేళ టాప్ పర్సన్ అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ముగిసిపోతుంది, వాయిదాలు పోతుంది, వాయిదాలు తేలేదు ఎప్పుడు. కాబట్టి పొలిటికల్ అలిగేషన్స్ ఆడికి ఆగిపోతాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత పెద్ద చర్చ నడిచింది. అరెస్ట్ అయిన తర్వాత ఆ వయసులో అరెస్ట్ చేయొచ్చా, ఆయన సౌకర్యాలు ఏంటి, తప్పేంటి, కక్ష ఏంటి, ఇవి ముందుకు వచ్చేసినాయి. కానీ జగన్ గారి విషయంలో అదే ముందుకు వస్తుంది. అలా ముందుకు వచ్చినప్పుడు ప్రభుత్వానికి రాజకీయంగా నష్టం కదా. సో ఆ కాంటెక్ట్ లో రాజకీయంగా నష్టమైనా పర్వాలేదు పోవాల్సిందే అనుకుంటే ఒక రకంగా ఉంటుంది. రాజకీయ కారణాలు కూడా చూసి మంచి అడ్లు ఆలోచిస్తే ఇంకో రకం. అందువల్ల రాజకీయ నిర్ణయాలు బట్టే జగన్ గారు అరెస్ట్ ఉంటుంది తప్ప మద్యం కేసులో ఉన్న గ్రావిటీ బట్టి అరెస్టులు విచారణలు ఉంటాయి నేనైతే అనుకోవట్లేదు.